గత వైసీపీ హయాంలో వేధింపులు, కక్ష సాధింపులతో పాలన పతనావస్థకు చేరిందని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు విమర్శించారు. వైసీపీ నిర్వాకంతో పెట్టుబడిదారులు రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు తరలి వెళ్లారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం chandrababu దార్శనికతకు, మంత్రి నారా లోకేష్ పట్టుదలకు నిదర్శనంగా పెట్టుబడుల ఆకర్షణలో దేశంలోనే ఏపీ నెంబర్ 1గా నిలిచిందన్నారు. ఇక భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏపీ అభివృద్ధిలో గేమ్ చేంజర్గా మారబోతోందని చెప్పుకొచ్చారు. 18 నెలల్లో ఏపీకి 25 లక్షల కోట్ల పెట్టుబడులు, 25 లక్షల ఉద్యోగ అవకాశాలను కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందని దేవినేని ఉమా వెల్లడించారు.
లీడర్గా ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఏదైతే మరి బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రకటించిన ఈ సిఎంఐఈ విడుదల చేసిన నివేదిక ఆధారంగా రాష్ట్రాల యొక్క పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ మరి ఈ విధంగా 25.3%తో పెట్టుబడులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం నారా chandrababu గారి నాయకత్వంలో, అదేవిధంగా లోకేష్ బాబు పట్టుదలతో మరి వివిధ దేశాలకి, అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, జర్మనీ కావచ్చు, సింగపూర్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఎన్నో రాష్ట్రాల్లో దావోస్ పర్యటనలు కావచ్చు, వీటన్నిటి ఫలితంగా మరి పెద్ద ఎత్తున రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి. ఏదైతే ఆర్సెలార్ మిట్టల్లో ఆ కంపెనీ ఉందో స్టీల్ ఫ్యాక్టరీ 1,35,000 కోట్లతో దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ కూడా అనకాపల్లి ప్రాంతంలో మరి ముందు తీసుకురావడంలో లోకేష్ బాబు సఫలీకృతుడయ్యాడు. అట్లాగే ఏదైతే గత ఏడాది నవంబర్ 14, 15లో మన విశాఖపట్నం సిఐ సమ్మిట్లో కూడా 13 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఈ దేశంలోనే ఒక మైలురాయిగా నిలిచింది. 18 నెలల్లో రాష్ట్రంలో మొత్తం 25 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించారు. సుమారు 25 లక్షల ఉద్యోగ
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.